అందరికీ నమస్కారం. నాకు విజయవాడకు రావటం నిజంగా చాలా ఆనందంగా ఉంది. నేను మా సినిమా రిలీజ్ అయ్యి పెద్ద హిట్, పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పంగానే సోమవారం రోజు శివ గారి దగ్గరికి వెళ్ళి విజయవాడకి వెళ్ళాలని ఉంది నాకని చెప్పాను. నేను దుర్గమ్మ తల్లి గుడికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకొని ఇక్కడ విజయవాడలో ఉంటే నాకెందుకో చాలా సెంటిమెంట్గా ఫీల్ అయ్యాను. నా పెద్ద పెద్ద బ్లాక్ బస్టర్లు దూకుడు, పోకిరి, ఒక్కడు అప్పుడంతా విజయవాడలోనే ఉన్నాను. సో ఇప్పుడు మళ్ళీ Bharat Ane Nenu రావటం, మిమ్మల్ని అందరినీ ఇలా కలుసుకోవటం నిజంగా చాలా బాగుంది. మా అందరికీ ఇంత పెద్ద హిట్ ఇచ్చినందుకు మీకు ఎప్పుడూ రుణపడి ఉంటాను. నాన్నగారు అభిమానులకి, నా అభిమానులకి thanks అనేది చాలా చిన్న మాట, బట్ విజయవాడకు రావటం మాత్రం నిజంగా చాలా ఆనందంగా ఉంది, చాలా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ నుంచి నా ప్రతి సినిమాకి ఇక్కడ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much. Special thanks to all the police. ఇవాళ ఇంత బాగా చూసుకున్నారు, ఇలా ఇంత బాగా జరిగిందంటే మీ వల్లే. I would like to thank all the police for helping us. And also మీ అందరూ దయచేసి, చాలామంది లేడీస్ ఉన్నారు, వాళ్ళని చూసుకోవాలి, వాళ్ళ మీద పడుతున్నారు. సో ప్లీజ్ కొంచెం జాగ్రత్తగా ఉందాం అందరం. So thank you again, thank you for so much. ఇక్కడ మీడియా వచ్చిన వాళ్ళు ఏమన్నా క్వశ్చన్స్ అడిగితే we are ready to answer, but ఇక్కడ వినపడద్దో లేదో నాకు డౌట్గా ఉంది. So but yeah, any questions?
Mahesh గారు, మీరు పొలిటికల్ పార్టీకి చాలా దూరంగా ఉంటానని పదే పదే చెప్తున్నారు. పొలిటికల్ అంటే నాకు అసలు చాలా దూరంగా ఉంటానంటున్నారు. పొలిటికల్ సబ్జెక్ట్స్ కానీ వాటికి చాలా దూరంగా ఉంటున్నారు. మీ దూకుడు సినిమాలో కూడా పొలిటికల్ గెటప్లో వచ్చారు, ఇప్పుడు కూడా అదే గెటప్లో వచ్చారు. ప్రజలు కూడా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో భవిష్యత్తులో ఏమైనా పాలిటిక్స్కి వెళ్ళే అవకాశం ఉందా?
Political entry, political entry.
నేను నాకు 100 ఏళ్ళు వచ్చేదాకా సినిమాలే చేస్తా, ఇంకేం చేయను.
Excuse me sir, sir excuse me sir, ఎలా ఉంది మీకు ఈ మూవీ? అంటే కొత్త యాంగిల్లో మీరు కనిపించారు, అంటే ఒక సీఎం క్యారెక్టర్లో. సో ఎలా ఫీల్ అవుతున్నారు ఈ మూవీ మీరు ఒప్పుకునేటప్పుడు ఎలా ఫీల్ అయ్యారు?
నిజంగా చాలా గర్వంగా ఉందండి ఈ సినిమా చేయటం, ఎందుకంటే ఇది very inspiring film, very proud film for me.
And that ఈ మూవీలో మీకు నచ్చిన
Mention I still feel that.
Sir Mahesh garu, one more question sir. Sir Mahesh garu, ఈ సినిమాలో కృష్ణ గారి పోలికలు చాలా మటుకు ఉన్నాయి. వాయిస్ కూడా కృష్ణ గారిని ఇమిటేట్ చేసే విధంగా ఉంది. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఎందుకంటే ఇప్పటివరకు
నిజంగా చాలా గర్వంగా ఉందండి, ఎందుకంటే నేను ఎప్పుడు నా సినిమాల్లో ఇంతవరకు చేసిన ఎప్పుడు నాన్నగారితో పోల్చలే, ఇదే ఫస్ట్ టైం. మేబీ ఇందులో శివగారు రాసిన డైలాగ్స్ వల్ల ఎక్కడ ఒక ఆయనతో ఒక రిజంబ్లెన్స్ వచ్చింది. నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఆ పాట అప్పుడు మీసం పెట్టినప్పుడు అచ్చం నాకు కూడా అలానే అనిపించింది. సో శివ గారికి thanks చెప్పుకోవాలి and I'm very very happy.
Mahesh Babu గారు, మహేష్ గారు, సార్ మహేష్ గారు, హలో మహేష్ గారు, మహేష్ గారు.
నేను మా సినిమా రిలీజ్ అయిన ఆనందంతో, సినిమా బ్లాక్ బస్టర్ అయిందన్న ఆనందంతో నేను విజయవాడలోకి వచ్చాను. నేను ఫ్యాన్స్ అందరూ కలుసుకుంటున్నాను. దయచేసి we'll stick to only this occasion sir. Thank you so much. Thank you.